తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి జిల్లా కలెక్టర్ని జడ్జిలుగా పెట్టి జూదం నడిపించింది, అంటే లాటరీ నడిపించింది. తెలంగాణలో లాటరీలు కానీ జూదం కానీ ఇవన్నీ నిషిద్ధం. కాకపోతే ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మనం ఒక మూడు వేల కోట్లు పెట్టి జూదం నడిపించారు. దీంట్లో ఒక ఆరు వందల కోట్లు అటు ఇటుగా డిపాజిట్ పోయినా కానీ ప్రభుత్వానికి లాటరీలు నడిపించేందుకు రెండు వేల నాలుగు వందల కోట్లు అయితే రిలీఫ్ దొరికింది. మళ్ళీ లాటరీలో విన్ అయిన వాళ్ళంతా కలిసి మళ్ళీ ఒక థర్టీ త్రీ పర్సెంట్ అమౌంట్ కడితే మళ్ళీ ఒక పదివేల కోట్ల చిల్లర వస్తాయి. కాబట్టి ప్రస్తుతానికి కేసీఆర్ దోసుకోపోయిన రెండు సంవత్సరాలు దోసుకోపోయిన డబ్బుల్ని ఒక లక్ష రూపాయలు పెంచడం వల్ల పోయినసారి బిడ్డింగ్ కంటే ఒక కొంత తగ్గిన ఒక ఐదు వందలు డిపో ఏమంటారు బిడ్స్ తగ్గినా కానీ లక్ష రూపాయలు పెంచడం వల్ల దాన్ని గెయిన్ చేస్తుంది గవర్నమెంట్. సో కొంత ఫైనాన్షియల్ రిలీఫ్ దొరికింది. ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం, ఎక్సైజ్ అండ్ సివిల్ పోలీసులు కావచ్చు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, కలెక్టర్ల చేతుల ద్వారా లాటరీ తీసి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రజల కోసం ఒక మద్యం పాలసీని తీసుకొని ప్రజలకు నాణ్యమైన మద్యాన్ని ఇచ్చి దాని ద్వారా డబ్బును సంపాదించే కార్యక్రమం తీసుకుంది. దీన్ని అభినందిద్దాం.